AISSEE రెండు వేల ఇరవై ఆరు సైనిక్ స్కూల్ రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ విడుదల. దేశ రక్షణ రంగంలో పనిచేయాలని చిన్నప్పట్నుంచే కలలుగనే విద్యార్థులకు ఇదో గొప్ప సువర్ణావకాశం. త్రివిధ దళాలకు అవసరమైన అధికారులను పాఠశాల విద్య నుంచే సిద్ధం చేసే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సైనిక పాఠశాలల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ ఈ ఏడాది ముందుగానే వచ్చేసింది. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఆరు, తొమ్మిది తరగతుల్లో ప్రవేశాలకు All India Sainik Schools Entrance Exam A I S S C E రెండు వేల ఇరవై ఆరు కోసం అర్హులైన విద్యార్థుల నుంచి ఎన్టీఏ దరఖాస్తులను కోరుతోంది. గతసారి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ నోటిఫికేషన్ రాగా, ఈసారి అక్టోబర్ రెండవ వారంలోనే విడుదల చేశారు. ఆసక్తి కలిగిన విద్యార్థులు నవంబర్ తొమ్మిదవ తేదీ వరకు ఆన్లైన్లో H T T P S colon slash slash exams dot N I C dot I N దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ స్కూళ్లన్నీ సీబీఎస్ఈ అనుబంధ ఇంగ్లీష్ మీడియం రెసిడెన్షియల్ పాఠశాలలే. National Defence Academy, Indian Navy Academy మరియు ఇతర శిక్షణా అకాడమీలకు ఇక్కడ క్యాడెట్లను సిద్ధం చేస్తారు. పెన్ను, పేపర్, ఓఎంఆర్ షీట్ విధానంలోనే ఈ పరీక్ష ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలే ఉంటాయి. అర్హత: ఆరవ తరగతికి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి పది నుంచి పన్నెండు ఏళ్ల మధ్య వయసు కలిగి ఉండాలి. బాలికలకు సైతం ప్రవేశాలు అందుబాటులో ఉన్నాయి. సీట్ల లభ్యత, వయసు ప్రమాణాలు ఇద్దరికీ ఒకేలా ఉంటాయి. అలాగే తొమ్మిదవ తరగతిలో ప్రవేశాలకు అభ్యర్థుల వయస్సు పదమూడు నుంచి పదిహేను ఏళ్ల మధ్య ఉండాలి. ఎనిమిదవ తరగతి పాసై ఉండాలి. దరఖాస్తు రుసుము: జనరల్ మరియు రక్షణ రంగంలో పనిచేస్తున్న వారి పిల్లలు, ఓబీసీలు అంటే non creamy layer, ex servicemen పిల్లలకు ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎస్సీ, ఎస్టీలకు ఏడు వందల రూపాయల చొప్పున నిర్ణయించారు. దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్ ఆధారంగా. దరఖాస్తు ప్రారంభ తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పది. ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణకు చివరి తేదీ zero nine slash eleven slash two thousand twenty five. దరఖాస్తు రుసుము చెల్లింపునకు తుది గడువు zero ten slash eleven slash two thousand twenty five. దరఖాస్తు సవరణ తేదీ: దరఖాస్తులో ఏవైనా పొరపాట్లు ఉంటే నవంబర్ పన్నెండు నుంచి పద్నాలుగవ తేదీ వరకు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. పరీక్ష తేదీ: పరీక్ష రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదిన నిర్వహిస్తారు. అడ్మిట్ కార్డులను తర్వాత విడుదల చేస్తారు. పరీక్ష జరిగిన నాలుగు నుంచి ఆరు వారాల తర్వాత ఫలితాలు ప్రకటిస్తారు. పరీక్ష సమయం: ఆరవ తరగతి విద్యార్థులకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు ముప్పై గంటల వరకు నూట యాభై నిమిషాలు, తొమ్మిదవ తరగతి విద్యార్థులకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నూట ఎనభై నిమిషాల చొప్పున ఉంటుంది. ఆరవ తరగతికి సబ్జెక్టుల వారీగా మార్కులు ఇలా ఉంటాయి.
లాంగ్వేజ్ ఇరవై ఐదు ప్రశ్నలకు యాభై మార్కులు, మ్యాథమెటిక్స్ యాభై ప్రశ్నలకు నూట యాభై మార్కుల చొప్పున మొత్తంగా నూట ఇరవై ఐదు ప్రశ్నలకు మూడు వందల మార్కులకు పరీక్ష ఉంటుంది. తొమ్మిదవ తరగతికి సబ్జెక్టుల వారీగా మార్కులు ఇలా ఉంటాయి. మ్యాథమెటిక్స్ యాభై ప్రశ్నలకు రెండు వందల మార్కులు, ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు ప్రశ్నలకు యాభై మార్కులు, ఇంగ్లీష్ ఇరవై ఐదు ప్రశ్నలకు యాభై మార్కులు, జనరల్ సైన్స్ ఇరవై ఐదు ప్రశ్నలకు యాభై మార్కుల చొప్పున మొత్తంగా నూట యాభై ప్రశ్నలకు నాలుగు వందల మార్కులకు పరీక్ష ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు ఇవే: అనంతపురం, గుంటూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, శ్రీరాజమహేంద్రవరం, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం. తెలుగు రాష్ట్రాల్లో సైనిక స్కూళ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, పరీక్ష విధానం ఎలా ఉంటుంది, సిలబస్, రిజర్వేషన్ తదితర సమగ్ర సమాచారాన్ని ఈ బుక్లెట్పై క్లిక్ చేసి పొందొచ్చు. అప్లికేషన్ల కోసం సంప్రదించండి: జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపురం.